వెనకాల ఉన్నారా?
మీ తెలుగు నేస్తం తెలుగుస్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోండి.
అటు వెళ్తున్నారుగా.
అందరూ వెనక్కుంటే బాగా పద్ధతిగా ఉంటది.
వాసవి కళ్యాణ్ అనుకున్నాడు కదా, వాసవి కళ్యాణ్ అనుకున్నాడు.
డివిజన్ 41లో ఓటర్ మహాశయులందరినీ కలిసి మాకు సైకిల్ గుర్తుకి, కమలం గుర్తుకి జనసేన గ్లాసు సపోర్ట్తో ఉమ్మడి కూటమి అభ్యర్థుల కింద మేము నిలుచుంటున్నాం. అది తెలియపరచడానికి, ఓటర్ మహాశయుల్ని రిక్వెస్ట్ చేయడానికి ఈరోజు అందరినీ కలుస్తానికి వచ్చాం. పాదయాత్ర చేస్తున్నాం.
వారిని చూసుకుంటుంది, తప్పకుండా న్యాయం జరుగుతుంది, వారికి న్యాయం జరుగుతుంది. ప్రయాణం చేస్తాం.
గత వారం రోజుల నుంచి Vijayawada లో సంపన్నులు వచ్చారు, డబ్బున్న వాళ్ళు వచ్చారు, ఆ విధంగా ప్రచారం చేస్తున్నారు. అది ఎందుకు అలా ప్రచారం చేస్తున్నారు?
ఆయన అడగాల.
ఏంటి సంపన్నుడు కదా జగన్ రెడ్డి, ప్రపంచంలో అత్యంత ధనవంతుడైన రాజకీయ నాయకుడు. పట్టించుకోకుండా మమ్మల్ని అడిగినప్పుడు మీరైనా మీడియా అడగాలిగా. మరి మీ ముఖ్యమంత్రి ఏంటి జగన్ రెడ్డి ఎన్ని స్కాములు చేసావు, మరి ఎన్ని చేసావు, మరి అతన్ని ప్రశ్నించమేంటయా? మా 9 నెలలు, 9 సంవత్సరాలు 9 నెలలు చంద్రబాబు నాయుడు గారిని పొగిడావు, మరి వాళ్ళు నీకు దయమైపోయాడా, నీకు సీటు రాకపోతే అని అడగాలిగా మీరు కూడా. ఆయన ఏదో పేపర్ల కోసం, ఎందుకంటే ప్రజలు ఉండట్లేదు ఆయన దగ్గర, ప్రజలు ఉండట్లేదు కాబట్టి మీడియా ఇటువంటి కువిమర్శలన్నీ చేస్తూ ఉంటాడు కాబట్టి అతను పట్టించుకోవాల్సినంత వ్యక్తి కూడా కాదని నేను అనుకుంటున్నాను.